హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇప్పటికైతే నవరాత్రులు నాలుగో రోజు మొత్తానికైతే కంప్లీట్ చేశాను. అలాగే ఈరోజు ఉదయాన్నే లేవగానే 4:30కి అయితే లేచాను. లేచి చూసేసరికి చూసారు కదా స్టవ్ పైన ఎలా బల్లి కాపలా కాస్తుందో. ఇంకా నాకు అది చూసిన వెంటనే ఒళ్ళంతా పాకేసినట్టు అనిపించింది అనమాట. అంత అంటే అదొక రకమైన ఫీలింగ్ అయితే వచ్చింది. బల్లి నాకు కొరికేస్తుంది లేకపోతే అది చేసేస్తుంది అని కాదు, దాన్ని చూసిన వెంటనే నాకు ఆటోమేటిక్గా నాకు ఒళ్ళు అదొకలా అయిపోద్ది అనమాట. ఇంకా అలాగే అని చెప్పేసి నేను నైట్ 90% ఏది కూడా స్టవ్ పైన ఉంచను, అలాగే వంటగదిలో ఏమి ఉంచను. బల్లులు ఎక్కువ ఉన్నాయని తెలిసి ఉంచను. అది ఎంత క్లీన్ చేసినా ఆటోమేటిక్గా ఏవేవో పెట్టాను, ఏవేవో చేశాను, కానీ అవి పోలేదు. ఇంకా సరే అని చెప్పేసి 90% నేను ఏవి ఉంచను. కాకపోతే నైట్ పడుకునేటప్పటికి దగ్గర దగ్గర 11:30 అయిపోయింది. ఉదయం తొందరగా లెగుస్తున్నాం కాబట్టి ఇంకా పాలు ఉన్నా కూడా వేడి పెట్టలేక ఫ్రిడ్జ్లో పెట్టలేక అలాగా చాలా మూతలు అయితే పెట్టాను. కాకపోతే నాకు అది ఎందుకో నాకు అది నచ్చలేదు. దాన్ని చూసిన వెంటనే నాకు ఆ పాలు నాకు ఇంక వాడబుద్ధి అవ్వలేదు. అలానే ఎక్కువగా వేడి చేయలేండి, జస్ట్ రేపు ఉదయం టీ వరకు అలా కొంచెం మిగిలిపోతాయి కదా, అంటే గ్లాస్లో అతను తాగగా కొంచెం మిగిలిపోతాయి కదా, అవే ఉంచుతాను. అవి కూడా పారేయడం మనకి ఇష్టం ఉండదు కాబట్టి, అంటే ఇంట్లో మేనేజ్మెంట్ చేసిన వాళ్ళకి అది తెలుస్తుంది, అది పారేయడం ఇష్టం లేక ఉంచాను. కానీ అది చూసిన తర్వాత ఇంకా అది ఏదైతే ఉందని చెప్పేసి పారేశాను. ఇంకా నైట్ టమాటా చట్నీ కూడా ఉంచాను, అది కూడా చాలా మూతలు పెట్టి చేసి అలా ఉంచాను అనమాట. ఇంకా దానికైతే వెళ్ళడానికి ప్లేస్ లేదు, కానీ దీనికి చుట్టూ కూడా ప్లేస్ అన్నీ కప్పిస్తున్నా కూడా ఎందుకో నాకు కొంచెం అనుమానంలాగా అనిపించింది. అందుకని చెప్పేసి నేను ఇంకా ఆ పాలు అనేది వాడలేదు, పడేసాను. అంటే అన్నీ పడేయలేను, అలా పడేయలేను. 90% అన్నీ ఫ్రిడ్జ్లో పెడతాను, ఏవి కూడా బయట ఉంచను. అంటే అది బట్ తప్పదంటే దానికి వేరే వేరేగా ఇప్పుడు టమాటా చట్నీ ఎలా అయితే మూత పెట్టానో అలా ఉంచుతాను అనమాట. ఇంకా ఈరోజు ఫిఫ్త్ డే, ఐదో రోజు నవరాత్రులు కాబట్టి ఈరోజు మహాచండీ అవతారము. అయితే ఏమి ప్రసాదం చేయాలా అని ఏమో ఆలోచిస్తే ఈలో పులిహోర అయితే థాట్లోకి వచ్చింది. అందుకనే పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పులిహోర అది ప్రిపేర్ చేసేసరికి ఈరోజు అయితే చాలా మంచి విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇది చాలామంది మూఢనమ్మకం అనుకోవచ్చు, ఓవర్గా ఫీల్ అవుతున్నాను అనుకోవచ్చు, అది మీ ఇష్టానికే వదిలేస్తున్నాను ఏదనేది కూడా. కానీ ఈ పూజలు బాగా చేసిన వాళ్ళకి, అంటే నేను బాగా చేస్తున్నానని నాది నేను చెప్పుకోవట్లేదు, కాకపోతే కొంచెం కొద్ది గొప్ప చేస్తాను కదా, ఆ కొంచెంలోన ఇలా చేసినందుకు అప్పుడప్పుడు పూజలు చేసిన వాళ్ళకి దీని లెక్క అనేది తెలుస్తుంది అనమాట. ఏంటి నాకు అమ్మవారు ఈ విధంగా అనుగ్రహించారని చెప్పేసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ రోజు. అంటే అదొక రకమైన ఇన్ని రోజులు నవరాత్రులు దగ్గర దగ్గర 4 డేస్ చేశాను. 4 డే అంటే 5 రోజులు అయినట్టు, ఎందుకంటే ముందు రోజు పోలేరు అమావాస్య పడింది కాబట్టి 5 రోజులు చేసినట్టే లెక్క వస్తుంది నాకు దృష్టిలో. ముందు రోజు నుంచి లెక్క వచ్చింది కదా, అంటే ఇంకా అమ్మవారి దీక్షలో పోలేరు అమావాస్య అయితే పార్వతీదేవి, అలాగే నవరాత్రులు కూడా స్టార్ట్ చేశాను. కాకపోతే ఏంటంటే ఇన్ని రోజులకి కూడా ఇంత తొందరగా నాకు అమ్మవారు అనుగ్రహం ఇస్తారని అనుకోలేదు. అంటే చాలాసార్లు శివదేవుని పూజ చేస్తాను, రామదేవుని పూజ చేస్తాను, బాబా పూజ చేస్తాను, ఏడుకొండలవాడి పూజ చేస్తాను. ఏది చేసినా పువ్వులు అయితే చాలా తండిగా పెడతానండి.
కానీ ఎప్పుడు కూడా నాకు అమ్మ నాకు అలా అనుగ్రహం ఇవ్వలేదన్నమాట. ఈ రోజు అయితే ఇచ్చేటప్పటికి ఒకేసారి నాకు ఒళ్ళంతా జలదరించినట్టు అయిపోయింది. దానికి తోడు ఏంటంటే మనం పూజ చేసేటప్పుడు అమ్మ వచ్చిందనే సిమ్టమ్స్ మనకి ఎలా తెలుస్తాయి ఏంటనేది కూడా మీకు నేను చెప్తాను. అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. నేను ఓవర్గా చెప్తున్నాను అని అనుకోవద్దు. కాకపోతే ఏంటంటే నాకు ఒకరు దీని గురించి డీటెయిల్గా వివరించారు కాబట్టి నాకైతే తెలిసింది. లేకపోతే మనం అంత పండితులము కాదు, అలాగే పెద్ద అమ్మవారు ఉపాసకులము కూడా కాదు. జస్ట్ నాకు ఒకరు, మా పిన్ని అయితే నాకు నిన్న నైట్ ఒక సిచ్యువేషన్ అయింది. ఆ నైట్ సిచ్యువేషన్ తనకి తన నవరాత్రుల గురించి పూజ గురించి డిస్కస్ చేసినప్పుడు తనకి అమ్మ ఎలా కనిపించిందో చెప్పింది. ఇంకా నాకు సరే ఇలా నాకు నైట్ నిన్న కల్లో ఎలా వచ్చింది పిన్ని అని చెప్తే మా పిన్ని దానికి డీటెయిల్గా నాకు వివరణ ఇచ్చింది అనమాట. ఆ వివరణ బట్టి నాకు కొంచెం కాన్ఫిడెన్స్ అయితే పెరిగింది. నేను అంటే నవరాత్రులు ఒకసారి కొంచెం చేసి ఉల్లంఘనలాగా అయిపోయింది చిన్నది. నాకు అప్పుడు చెప్పాను మీకు లాస్ట్ వీడియోలో, మీరు కూడా వినే ఉంటారు. చెయ్యి కాలడం అలా చిన్న చిన్నవి అయితే అయ్యాయి. ఇంకా నాకు నవరాత్రులు అచ్చిరాదు, నేను చేయలేను అని చెప్పేసి నేను అనుకునేదాన్ని. ఇప్పటికీ చేస్తున్నా కూడా భయం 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 భయంగానే ఉంటుంది. అది ఆ భయం అనేది పోవట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నాను. కానీ మా పిన్నికి అయితే చెప్తే అప్పుడు మా పిన్ని నాకు ఒక డీటెయిల్గా చెప్పింది. ఇంకా ఈరోజు అయితే నేను ఇంకా మెనూ విషయానికి వస్తే అమ్మవారికి పులిహోర ప్రసాదం పెడదాం అనుకుంటున్నాను. అక్కడ పులిహోర అని కూడా ఉందన్నమాట. మనకేంటంటే విజయవాడ కనకదుర్గకి ఏ అవతారం మనం ఏ రోజు వేస్తారో అమ్మకి అలంకరిస్తారో ఇంచుమించు నేను అలా నేను అమ్మవారికి అయితే పూజ అయితే చేస్తున్నాను. ప్రసాదాల వరకు అయితే నేను అంతగా మ్యాచింగ్ చేయలేకపోతున్నాను, కానీ అంటే పర్ఫెక్ట్గా అదే చేయలేకపోతున్నాను. కానీ ఖచ్చితంగా అయితే ఆ అష్టోత్తరాలు కానీ ఆమె తలుచుకోవడానికి కానీ ఆ అవతారం కిందే తలుచుకుంటున్నాను అనమాట. ఇలా ఎలా తెలుసు నాకు అంటే నేను రోజు మనకి యూట్యూబ్ తల్లి ఉంటుండగా దేని గురించి టెన్షన్ పడవసరం లేదు. ఆ యూట్యూబ్లో రోజు చూస్తున్నాను అమ్మవారిది ఏ వారం ఏంటి, ఏ రోజు ఏంటి, ఏ ప్రసాదం ఏంటి అని చెప్పేసి అలా అందుకు నాకు తెలిసిందనమాట. ఇంకా రోజు కూడా అమ్మ కానీ పిన్ని కానీ కాల్ చేసి అడగడం, ఏం ప్రసాదం పెట్టావు ఈరోజు, ఏ అవతారం, దానివల్ల కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఫోన్ చేస్తారు, అడుగుతారు ఈరోజు ఏం ప్రసాదం పెట్టావు, ఏ అమ్మవారు అని చెప్పేసి ఇతను కూడా నాకు అడుగుతుంటారు. అలాగని చెప్పేసి నేను ముందే చూసుకొని అలా ప్రసాదాన్ని అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఈరోజు టిఫిన్ విషయానికి వస్తే ఇంక ఇదే టిఫిన్, ఇదే మధ్యాహ్నం లంచ్ అని కూడా అనుకోవాలి. అతనికైతే సపరేట్గా వంట చేస్తాను, ఎందుకంటే ఒట్టు పులిహోర తినేసి అయితే ఉండరు. ఇంకా పులిహోర అయిపోయిన తర్వాత మనకి టైం అయిపోతుంది పూజకి అని చెప్పేసి రైస్ అయితే చల్లగా అవ్వలేదు, చేతులు కూడా కాలుతున్నాయి, కలిపేస్తున్నాను. ఇంకా పులిహోర అమ్మవారికి ప్రసాదం అది పెట్టేసి మొత్తం పూజ అదంతా రెడీ చేస్తున్నాను. ఇంకా ఈరోజు రెడీ చేసేటప్పటికి ఇంకా ఏ రోజు ప్రతిరోజు ఎలా అయితే అమ్మవారికి రెడీ చేసుకుంటానో అలా రెడీ చేసుకున్నానండి. పువ్వులు శక్తి కొలది భక్తి కొలదే, శక్తి కొలది భక్తి ఏదో అంటారు కదా, అలా అనమాట. ఈ మధ్యన కొంచెం మామ రావట్లేదు కాబట్టి పువ్వులు అది చాలా ఇబ్బంది అవుతుంది. బయట అయితే నేను అస్సలు కొనలేనండి, ఎందుకు అంటే మా అమ్మ ఇచ్చిన రేట్లు కానీ మా అమ్మ ఇచ్చినట్టు ఎవరు ఇవ్వలేరు అనమాట. నాకు బయట కొనడానికి కూడా చాలా కష్టం అనిపిస్తుంది. ఇంకా సరే ఈ రోజుకైతే ఏదైతే ఉంది మందార పూలు, చామంతి పూలు మొన్నటి ఉంటే అవి కొంచెం తెల్ల పూలు అయితే ఉన్నాయి. వాటితో అష్టోత్తరం అది చదివేద్దాం, పూజ చేసేద్దాం అనుకున్నాను. ఈరోజు మహాచండీది కాబట్టి ఫస్ట్ ఎప్పుడూలాగే లలిత అష్టోత్తరం అయితే చదువుతున్నాను. లలిత అష్టోత్తరంకి ఏంటంటే చామంతి పువ్వు, తెల్ల పువ్వులు, మందార పువ్వులతో అనేది పూజ అయితే చేసుకుంటున్నాను. అలా చేస్తుంటే ఇంకా ఈరోజు అమ్మవారికి నిన్న దేంతో పూజ చేశానంటే పువ్వులతోని, కుంకుమతోని, వాటితో అయితే పూజ చేస్తున్నాను. ఇలా చేస్తుంటే ఎప్పుడు కూడా నా ఎన్నోసార్లు ఎన్నో పూజలు అయితే చేస్తున్నాను, కానీ ఎప్పుడు కూడా నాకు అలా అనిపించలేదు. అంటే మనకి ఎలాంటి పువ్వులు దొంతు పైన నా వీడియోస్ చూస్తే మీకు ఆల్మోస్ట్ అర్థమవుతుంది. పువ్వులన్నీ దొంతు దొంతుగా పెడతాను, కానీ ఏ రోజు కూడా నాకు అంటే పూజ భక్తితోనే చేస్తాను. కాకపోతే అది అనుగ్రహం అనేది ఏ రకంగా ఎలా వస్తుందో తెలీదు. మీకు మరీ మరీ చెప్తున్నానండి, ఇది ఎవరు కూడా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అని అనుకోవద్దు. అలాగే ఎక్కువగా మితిమీరిన భక్తి అలా కొంతమంది అనుకుంటారు అనమాట. పువ్వులు పడితే భక్తి ఉంటా అంటే అమ్మవారు వచ్చినట్ట చేసినట్ట అని అనుకుంటారు. అలా అనేసి నేను అంత ఇదిగా చెప్పలేను, మీకు అన్ని డౌట్స్ అడిగితే చెప్పలేను. కానీ ఎవరి నమ్మకం వాళ్ళకైతే ఉంటుంది. నాకు ముందు రోజు ఒక పేరెంటాలు వచ్చి పసుపు కుంకుమ నాకు ఇస్తున్నట్టు, నేను తీసుకున్నట్టు ఇలా సంథింగ్ చిన్న అయితే కళ అయితే వచ్చింది. ఆ కళ గురించి మీకు డీటెయిల్గా నేను చెప్పలేను. మా పిన్నికైతే ఎక్స్ప్లెయిన్ చేస్తే మా పిన్ని అప్పుడు చెప్పింది అనమాట, నువ్వు నవరాత్రులు చేస్తున్నందుకు భయపడుతున్నావు కదా, అందుకు ఆమె ఉన్నానని లెక్కలో నీకు ఒక అలా కల్లో కనిపించి నీకు ధైర్యం ఇస్తుంది, ఏం కంగారు పడకు, భయపడకు, చక్కగా చేసుకొని. నాకు మా పిన్ని కొంచెం మోటివేషన్ బాగా ఇస్తుంది అనమాట పూజల విషయంలో, వాటి విషయంలో తెలియకపోయినా గబుక్కున అడగడం. ఎందుకంటే అమ్మ వాళ్ళు కానీ, పిన్ని వాళ్ళు కానీ, మా చెల్లి వాళ్ళు, అలా అదే మా మేనమామ వాళ్ళ ఆ మిసెస్లు కానీ చేస్తూనే ఉంటారు కదా, అమ్మమ్మ ఎంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళు ఎవరికి అడిగినా నా డౌట్ అనేది చెప్తారు, ఎక్కువగా చేస్తారు కాబట్టి వాళ్ళు. ఇంకా అలా చేస్తున్న కొలిది నేను కొంచెం నాకు అది కల వచ్చినా నేను మర్చిపోయాను. ఎందుకంటే పొద్దున్న లేచి నైట్ అంతా తినకపోతే ఉదయం లేసరికి కొంచెం కష్టమైతే అనిపిస్తుంది పూజ అది రెడీ చేయడానికి. కాకపోతే ఇంకా హడావిడిలో అట్లా ఉండి నేను కొంచెం అలా అయితే చేసుకుంటున్నాను. ఈరోజు మహాచండి అవతారం కాబట్టి పువ్వులతో సింపుల్ కానీ 108 పువ్వులు కాకపోయినా మందార పువ్వులు, తెల్ల పువ్వులు కలిపి 108 అయితే సెట్ చేసుకున్నాను. అలాగే ఒట్టిగా చండీ అష్టోత్తరంకి అయితే ఒత్తి కుంకుమార్చన అయితే చేస్తున్నాను. ఇంకా ఈ లోపు చేస్తుంటే అమాంతం ఫోటో పై నుంచి పువ్వులు అనేది అలా పడిపోయాయి అనమాట. ఆ వీడియో బిట్ కూడా మీకు నేను కరెక్ట్గా కనిపించేటట్టయితే పెడతాను ఖచ్చితంగా. మరీ మరీ చెప్తున్నానండి, ఇది ఎవరు కూడా ఓవర్గా ఫీల్ అవుతున్నానని కానీ అలా అని కానీ ఎవరు ఏమనుకోవద్దు. అంటే ఇన్ని రోజులు నేను చేస్తున్నందుకు నాకు ఈ రకంగా అదృష్టం కలిగింది అంటే నేను ఉన్నానా అని చెప్పే చిన్న భరోసా లాగైతే అనిపించింది అనమాట. ఈ ఫీలింగ్ పడిన వాళ్ళకే, అది చేసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇన్ కేస్ నాకు అలా పడేటప్పటికి ఏంటంటే అమాంతం నాకు ఒళ్ళు జలదరించేసి కంటి నుంచి ఏడుపు అస్సలు ఆగలేదన్నమాట. అంతగా అంటే నాకు ఆ ఫీలింగ్ అనేది అలాగ వచ్చేసింది. అసలు నేను ఎలాగిది చెప్పాలో కూడా నాకు తెలీదు. అంటే ఆమె వస్తున్నప్పుడు ఏంటంటే మన బాడీ చిన్న జలదరించడం, అలా ఆటోమేటిక్గా ఏడుపు రావడం, అంటే నిజంగా ఉన్నారు, నేను ఉన్నాను అని చెప్పే చిన్న ఇదిలో మనకు ఆటోమేటిక్గా మనకు అలా అనిపిస్తుంది అన్నమాట. ఆ ఫీలింగ్ ఉండేటప్పుడు గ్యారంటీగా అక్కడ చిన్న మనకు తెలియనివి అంటే దైవశక్తి ఉందనేసి అనిపిస్తుంటుంది. అలాగే నేను పూజ చేస్తూనే ఉన్నాను. చేస్తూనే ఉండేసరికి అమాంతం ఫోటో పై నుంచి పూలైతే పడిపోయి ఒక్కసారిగా నాకు ఒళ్ళు అదొకలా అయిపోయింది అనమాట. దానికి తోడు అమ్మవారిది లలితాదేవిది అంటే మరీ భయం, అంటే చిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. బాబానంటే అసలు మనం తండ్రి, అతన్ని అంటే తండ్రిలాగా కొలుస్తాం. దేవి అనేసరికి కొంచెం శక్తి కాబట్టి మనకు అదొక రకమైన ఫీలింగ్ అయితే వస్తుంది. నేను దుర్గా అది అష్టోత్తరం చదువుతున్నా కూడా కానీ నాకు ఏడుపు అస్సలు కంట్రోల్ కావట్లేదు అనమాట. అంటే అదొక రకమైన హ్యాపీనెస్లో నాకు అలాగా అనిపించేసింది. అంటే అంత హ్యాపీగా అనిపించింది. ఇన్ని రోజులు నేను నవరాత్రులు 4 రోజులు చేసినప్పటికీ ఆవిడ ఈ విధంగా నాకు అనుగ్రహం ఇచ్చిందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ రోజు నా హ్యాపీనెస్కి అయితే అవధులు లేవనే చెప్పాలన్నమాట. అంతగా అంతగా సరదా పడ్డాను కూడా. కానీ ఏడుపు మాత్రమే కంట్రోల్ అవ్వట్లేదు. అంతగా నాకు కొంచెం అయితే ఇదిలాగా అనిపించింది. ఇంకా నేను చదువుతున్నా కూడా అలాగ అనిపించేసి మొత్తానికైతే ఈ విధంగా నాకు అదృష్టం అయితే వచ్చిందండి. భగవంతుడు ఎప్పుడు కూడా డైరెక్ట్గా వచ్చి మనకు కనిపించడం కానీ నేను ఉన్నానని చెప్పడం చేయలేవు. ఎందుకు నాకు నిన్న చెప్తున్నాను కదా, కల వచ్చినప్పుడు మా పిన్ని డీటెయిల్గా ఎలా వివరించింది అనేది మీకు చెప్తున్నాను. డైరెక్ట్గా వచ్చి మనకి నేను ఉన్నానని చెప్పడం కానీ, లేదా డైరెక్ట్గా వచ్చి నీతో మాట్లాడడం కానీ ఎప్పుడు ఎవరు చేయరండి. అంటే ఎవరికి అలా కలగదు. అంతలా కలగాలంటే అతను ఎన్నో జన్మలు పుణ్యం చేసుకోవాలి. జస్ట్ వాళ్ళ రూపంలో వీళ్ళ రూపంలో జస్ట్ ఇలా చిన్న చిన్న మిరాకల్స్లోనే మనకు భగవంతుడు అనేది అనుగ్రహిస్తాడని చెప్పి మేము ఎప్పుడూ నమ్ముతాం అనమాట. ఇన్ కేస్ బాబా భజనలో పువ్వులు పడినా చేసినా కూడా ఆ రకంగా మేము ఫీల్ అవుతాం, స్వామి వచ్చినట్టు చేసినట్టు అని చెప్పేసి. ఈరోజు కూడా నేను అదేగా ఫీల్ అయ్యాను. ఇన్ కేస్ ఎవరికైనా ఈ విషయంలో కనుక నమ్మకం ఉంటే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అది మీ ఫీలింగ్ ఎలా, ఈ విషయంలో మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడికైతే అమ్మవారిని చాలా చాలా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. ఒక పక్క చెమట్లు, ఒక పక్క ఏడుపు అనేది కంట్రోల్ అవ్వలేదు. మరొకసారి మీకు ఆ వీడియో క్లిప్పింగ్ అనేది యాడ్ చేస్తాను, ఒక్కసారి చూడండి. మరొకసారి అనేది ఆ బిట్ అనేది మీకు యాడ్ చేశాను అనమాట. ఇన్ కేస్ మీకు కూడా ఇటువంటి అనుభవాలు ఎప్పుడైనా కలిగితే కనుక నాకు కామెంట్ చేయండి. ఇంక ఇంతటితోనైతే ఇక్కడికి ఆపేసి నా పూజది ఎలా అమర్చుకున్నాను ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను. ఈరోజు చెప్పాను కదా, తెల్ల పువ్వుల తాటితో అభిషేకం అష్టోత్తరం అయితే చదివి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా చెప్పడానికి వర్ణించడానికి నా దగ్గర మాటలు లేవు, నేను చెప్పలేను కూడా. అంతకు మించి యాక్చువల్గా నాది మెంటాలిటీ అంటే ఎంత పొగిడినట్టు ఎంత భక్తిగా చెప్పే అంటే నాకు అలా రాదు. ఎప్పుడు కూడా జోక్గా సరదాగా జోకులు వేసుకుంటూ సరదాగా వాళ్ళ మీద వీళ్ళ మీద సెటైర్లు వేస్తూ అలా ఇదేస్తాను అనమాట. ఇలాంటి మాటలు అయితే నాకు ఎప్పుడూ రావు. ఇన్ కేస్ ఎవరు ఏడ్చినా చేసినా కూడా ఓదార్చడం అయితే అస్సలు రాదు. వాళ్ళ దగ్గర వెళ్ళి కూర్చొని ఏడ్చమంటే ఏడ్చేస్తాను. ఇంకా ఆ రోజు అయితే అయిపోయింది. ఇంకా ఉదయం నుంచి ఒక్కటే పని పట్టుకున్నానండి. ఎలాగైనా నిన్న 20 సారీస్ అయితే వచ్చాయి. ఇంకా పూజ విషయానికైతే అక్కడికైతే అమ్మవారి దయ వల్ల అంతా బాగానే ఉంది, అంతవరకు బాగానే అవుతుంది అనుకున్నాను. ఇంకా 20 సారీస్ ఒకేసారి వచ్చి ఇంకా రోజు మొత్తం పట్టుకున్నాను అనమాట. అలాగన్నా ఎలా నేను కుట్టేద్దాం అని చెప్పేసి మోటార్ పాడైపోయింది కదా, ఇంకెప్పుడు ఎవరు తెస్తారో తెలియదు అని చెప్పేసి నిన్న అంటే లంచ్కి డిన్నర్కి ఏం ప్రిపేర్ చేయని అవసరం లేదు, పులిహోర ఉంది, నైట్ ఇంకేదో టిఫిన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఏకదాటిగా పట్టుకున్నాను. మొత్తానికి అయితే 20 సారీస్ అయితే కంప్లీట్ చేస్తానండి. అంటే కింద పడేస్తే పిల్లలు మట్టేస్తారని మంచం పైన అయితే వేసేసాను. మొత్తానికి సాయంత్రం దీపం పెట్టిన టైంకి మొత్తం 20 చీరలు అయితే అయిపోయి, ఇంకా అయిపోయిన తర్వాత ఉదయం నుంచి తొక్కి తొక్కి కాలు కొంచెం నొప్పి వస్తుంటే నైట్ ఇంకా నేను మరి ఏం పని చేయలేదు. ఇంకా టిఫిన్ అయితే దోశలు వేసాను, దోశలు వేసి కొబ్బరి చట్నీ చేశాను. ఇంకా అది అయిపోయిన తర్వాత పిల్లలు పడుకునే ముందు ఇవన్నీ తీసి మడత పెట్టి ఎక్కడెక్కడైతే ఫోల్డ్ చేశాను. ఇంకా ఇదండి ఈరోజు నా డైలీ వ్లాగ్ అనమాట. నా డైలీ రొటీన్ ఇలా అయితే గడిచింది. మీ అందరి దయ వల్ల ఇప్పటి వరకు అయితే అమ్మవారు నాకు ఈ విధంగా అనుగ్రహించారనమాట. మీ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.